ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ఓ మంచి విషయాన్ని, నాకు ఆనందం కలిగించే విషయాన్ని, అదేవిధంగా నన్ను చాలా దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి మరొక విషయాన్ని కూడా మీతో పాలు పంచుకోవాలనుకుంటున్నాను. ముందుగా ఆనందకరమైన విషయం, ఈరోజు ఇరవై మూడు నాలుగు ఇరవై ఐదు అంటే పాఠశాలలకు చివర రోజు. అంటే ఈ రోజు నుంచి సెలవుల ప్రారంభం. సెలవులు ఆనందం కలిగించిన విషయం కాదండి. ఇదే రోజు పదవ తరగతి పరీక్ష ఫలితాలు రావడం జరిగింది. ఈ ఫలితాలలో మా విద్యార్థిని విద్యార్థులు విజయ ఢంకా మ్రోగించారు. అది సంతోషకరమైన విషయం. ముప్పై ఎనిమిది మంది విద్యార్థులను పంపించాం. అందులో ముప్పై ఐదు మంది ఉత్తీర్ణులు కాబడ్డారు. ముఖ్యంగా తెలుగు విషయానికి వచ్చేటప్పటికి తెలుగు ఉపాధ్యాయుడిగా నా యొక్క విషయాన్ని తెలియపరచాలి కదండి. నా విద్యార్థులు నిజంగా చాలా ఉత్సాహపరిచారు నన్ను. అంటే నా కష్టానికి ప్రతిఫలాన్ని అందించారు వారు. ఉపాధ్యాయులు చాలామంది కష్టపడతారండి, అందరూ కష్టపడతారు, కానీ సరైన ప్రతిఫలం రాదు. నేను పడ్డ కష్టానికి సరైన ప్రతిఫలాన్ని అందించడం జరిగింది. ముఖ్యంగా నా ఇరవై ఐదు సంవత్సరాల ఉపాధ్యాయ జీవితంలో ఎప్పుడూ పొందలేనటువంటి ఆనందకర ఆనందకరమైన విషయం తెలుగులో వందకు వంద మార్కులు సాధించడం. నా ప్రియమైన విద్యార్థి సూర్రెడ్డి సాత్విక హర్ష వందకు వంద. మీకు మిగతా సబ్జెక్టులో వందకు వంద వచ్చే అవకాశాలు ఉంటాయేమో కానీ తెలుగుకి వందకు వంద రావడం నిజంగా చాలా కష్టం. అంటే ఈ తెలుగనే కాదండి, ఈ భాష లాంగ్వేజ్లకు మాత్రం వందకు వంద రావడం, అక్షర దోషాలు చూస్తారు కదండి. అక్షర దోషాలు అంటే ఒక్క దోషం అంటే ఒక ఎనిమిది దోషాలు ఉంటే ఒక అరమార్కు తీసేయడం ఉంటుంది, అంటే ఓవరాల్ ఒక ప్రశ్న విషయంలో. కానీ నా విద్యార్థి మొట్టమొదటి నుంచి వాడొక్కడే కాదండి, తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిది, తొంభై ఆరు, తొంభై ఏడు అందులో వచ్చిన విద్యార్థులు కూడా వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ యొక్క ప్రతిభని పరిశీలించిన సమయంలో వాళ్ళు చాలామంది తప్పులు లేకుండా రాసేవారండి అందరూ, చేతిరాత అద్భుతంగాన. అయితే ఈ విద్యార్థి మెరుగయ్యాడనమాట. వందకు వంద రావడం చాలా ఆనంద ఆనంద ఆనందించదగ్గ విషయం. ఈ ఆనందంలో మాటలు తడబడుతున్నాయి, ఆనందించదగ్గ విషయంగా మనం చెప్పచ్చు. అయితే ఈ ముప్పై ఎనిమిది మంది విద్యార్థుల్లో సుమారుగా వందకు వంద ఒక అబ్బాయి, ఇంకొక ఎనిమిది మంది తొంభై ప్లస్, నైంటీ ప్లస్ అండి. తొంభై ప్లస్ అంటే సామాన్యం కాదండి. ఎంతమంది? తొంభై తొమ్మిది రెండు, తొంభై ఎనిమిది, తొంభై ఏడు, తొంభై ఆరు, తొంభై ఐదు, తొంభై నాలుగు, తొంభై రెండు, అలాగా ఎనిమిది మంది విద్యార్థులు రావడం ఇంకా ఆనందం కలిగించింది. తరువాత ఇప్పుడు రాబోతున్న తొమ్మిదో తరగతి పదో తరగతి వచ్చిన వాళ్ళకి వాళ్ళ ఆదర్శప్రాయం కా ఆదర్శప్రాయంగా ఉండగలుగుతున్నారు. అదేవిధంగా ఎనభైలో ఒక ఆరుగురు, అంటే ఎనభై ఎయిటీ ప్లస్, సెవెంటీ ప్లస్ ఒక ఆరుగురు, సిక్స్టీ ప్లస్ ఓ ఐదుగురు, ఇలా ఇరవై ఎనిమిది మంది వచ్చారండి. అంటే ప్రథమ శ్రేణిలో పాస్ అయిన వాళ్ళు ముప్పై ఎనిమిదిలో ఇరవై ఎనిమిది మంది ప్రథమ శ్రేణిలో పాస్ అయ్యారండి. మరి ద్వితీయ శ్రేణి తీసుకుంటే సెకండ్ క్లాస్ అండి, ముగ్గురు, తృతీయ శ్రేణి ఓ ఐదుగురు, నలుగురు ద్వితీయ శ్రేణి, మరొక ముగ్గురు తృతీయ శ్రేణి. ఇట్లాగా ఇద్దరు మాత్రమే ఇందులో కొంచెం వెనకడుగు ముప్పై ఐదు కంటే తక్కువ రావడం జరిగింది. అంటే గెలిపోవటంలో సహజమండి, ఏముంది ఇందులోని పాస్ అంటే ఓటమి అనేది విజయానికి తొలిమెట్టులాగా తర్వాత వాళ్ళిద్దరూ ప్రయత్నం చేస్తారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవలసిన విషయం ఏంటంటే వందకు వంద రావడం, ఇరవై ఎనిమిది మంది ఫస్ట్ క్లాస్లో ప్రథమ శ్రేణిలో పాస్ అవ్వడం చాలా ఆనందించదగ్గ విషయం. నా విద్యార్థుల్ని ఈ సందర్భంగా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సాత్విక హర్ష, నిజంగా వందకు వంద రావడం అనేది నువ్వు అనుకుంటూ అనుకున్నటువంటి ఆ నీ కళ సాకారమైందని చెప్పచ్చు. అయితే పదవ తరగతి పరీక్ష ఎందుకు ఇంత గొప్ప విషయం అంటే, విద్యార్థులు ఒకటో తరగతి నుండి పదవ తరగతి వరకు చదివి పదవ తరగతిలో మాత్రమే పరీక్షల్లో ఒక వాళ్ళ జీవితానికి ఉపయోగపడినటువంటి మొట్టమొదటి అభినందన పత్రం అంటే మార్కుల పత్రం. అభినందన అంటే ఆ మార్కుల పత్రం ఆ జీవితానికి మొట్టమొదటి సర్టిఫికేట్. అది అందుకోవడం, అందున మంచి మార్కులతో అందుకోవడం ఐదు వందల అరవై ఆరు మార్కులండి. ఇంకో విద్యార్థి గుండేపల్లి నాగశివ కార్తిక్ కూడా ఐదు వందల అరవై ఆరు తొంభై ఏడు మార్కులు తెలుగులో రావడం జరిగింది. వాడికి కూడా వంద తొంభై తొమ్మిది రావాల్సిన వాడే. ఇంకో అమ్మాయి హేమామృత తొంభై తొమ్మిది, జంగం సంతోష్ తొంభై తొమ్మిది, ఇలా తొంభై ఏడు మన పూజిత పూజిత తొంభై ఆరు వాడు పి సోమ్ శరత్, తర్వాత చాందిని తొంభై ఐదు, సురేంద్ర తొంభై రెండు, ఇలా తొంభై దాటిన వాళ్ళు ఇంకా ఒకళ్ళిద్దరు పేర్లు మర్చిపోయి ఉండొచ్చు. చాలా చక్కటి ఫలితాలు నాకు అందించడం జరిగింది. అయితే ఇది సంతోషించదగ్గ విషయమే, కానీ వీళ్ళందరూ కూడా కళాశాలకు వెళ్ళేటప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారు? ఇదే నాకు దిగ్భ్రాంతి కలిగించిన విషయం అండి. ఇటీవల చాలా పరిణామాలు జరుగుతున్నాయి. పాఠశాలలోనే, కళాశాలలోని విద్యార్థులతో ఉపాధ్యాయులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే మానసిక సంఘర్షణే కాకుండా వారి నుంచి వచ్చే దాడిని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. పిల్లలు ఎలా ఉంటున్నారో తెలియదు, మంచి మర్యాద అసలు ఎలా ప్రవర్తిస్తున్నారో కూడా తెలియట్లేదు. మొన్నకు మొన్న చూసాం, పాఠశాలలోనే ఉపాధ్యాయుని చంపేయడం. ఎప్పటికప్పుడు భయంకరమైన విషయాలు, ఉపాధ్యాయుల్ని అగౌరవపరచడం, విద్యాబుద్ధులు నేర్పుతున్న ఉపాధ్యాయుల్నే చంపడం, అగౌరవపరచడం జరుగుతుందంటే విద్యార్థుల్లో నీతి విలువలు ఎట్లా ఉన్నా, విలువలు ఎలా ఉన్నా, విలువలు ఎందుకు కోల్పోతున్నారు, ఏమవుతుంది? ముఖ్యంగా చరవాణి చరవాణి చిక్కుల్లో, ఆ చరవాణి వలయములో చిక్కుపోతున్నారండి. తల్లిదండ్రులు దాన్ని ఖండించాలి ఖచ్చితంగా. ఆ ఫోన్ అనేది చాలా ఎంత ఇబ్బందికరం. పదవ తరగతి చదివిన వారికి, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకి ఫోన్ ఇవ్వడం ఏంటండి? మరి ఇటీవల మీ అందరూ ఈ సోషల్ మీడియాలో చూసే ఉంటారు, మీరందరూ మాధ్యమాల్లో చూసే ఉంటారు. వాట్సాప్ అవ్వచ్చు, అదేవిధంగా మనకున్నటువంటి అనేక రకమైన మాధ్యమాలు ఉన్నాయి కదండి, ఇన్స్టా అవ్వచ్చు. వీటిలో ఇటీవల ఒక పోస్ట్ వైరల్ అవుతుందండి. ఎంత దిగ్భ్రాంతి కలిగించిన విషయం అంటే, విశాఖపట్నంలో ఒక ప్రైవేటు కాలేజీలో చదువుతున్న ఒక అమ్మాయి పాఠం బోధిస్తున్నప్పుడు సెల్ వాడుతుండడం వల్ల సెల్ తీసుకుంటే బయటకు వచ్చిన తర్వాత ఆ టీచర్ని చాలా అగౌరవంగా మాట్లాడుతుందండి అమ్మాయి. మీ అందరూ చూసే ఉంటారు కదా, అమ్మాయి మాటలు ఎలా ఉన్నాయండి. ఎవరితవే నువ్వు, నా సెల్ల తీసుకోవడానికి ఎవరితవే నువ్వు, నువ్వే నువ్వేంటి నా సెల్ నాకు ఇస్తావా, ఇవ్వా ఇవ్వవా, ఇవ్వకపోతే చెప్పు తీసుకొడతాను. చెప్పు తీసుకొట్టడం ఏంటండి? ఉపాధ్యాయుణ్ణి, లెక్చరర్ని, మేడంని చెప్పు తీసుకొట్టడమా? సరస్వతి మాతని. యువత ఎటుపోతుంది చెప్పండి? చెప్పు తీసి కొడతానని చెప్పి అన్నంత పని చేసిందండి. షాక్. ఏంటి అసలు ఏం జరుగుతుంది? అక్కడున్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? వెంట వెంటనే సర్దుకున్నారు.
ఏంటి అసలు ఏం జరిగింది అమ్మాయికి? ఆ విలువలు ఎలా కోల్పోయింది? చిన్నప్పటి నుంచి ఉపాధ్యాయుల చెంత తిరుగుతుంది కదా, అందులోనే ఒక అమ్మాయి ఎంతో గౌరవంగా ఉన్నటువంటి, గౌరవ భావాలు కలిగినటువంటి, సున్నితంతో కూడుకున్నటువంటి అమ్మాయి తన పాఠాలు చెప్పే లెక్చరర్ని చెప్పుతో కొడుతుందా? హర్షించదగ్గ విషయమా? ఎంత అవమానం అండి, విద్యా లోకానికే అవమానం. అక్కడ ఆ లెక్చరర్ని కొట్టడం కాదండి, ఉపాధ్యాయ లోకానికే అవమానం అని చెప్పచ్చు. ఏంటి అమ్మాయి? కౌన్సిలింగ్ ఇవ్వాలండి అమ్మాయికి. ఎవరన్నారు అమ్మాయిని శిక్షించాలని? శిక్షించడం కాదండి, తెలిసి తెలియని వయసు అమ్మాయిని కౌన్సి కౌన్సిలింగ్ ఇవ్వాలండి. అసలు తల్లిదండ్రుల తర్వాత గురువులే కదండి తల్లిదండ్రులు. వారు శరీరాన్ని ఇచ్చారు, మేము ఉపాధ్యాయులుగా మేము జీవితాన్ని అందిస్తున్నాం. అలాంటి గురువుల్ని అవమానపరచడమా? సంథింగ్ అమ్మాయి మెంటల్గా ఏమైనా ప్రాబ్లం ఏమో, ఆ ప్రాబ్లం కూడా ఎలా వచ్చి ఉంటుంది? మొబైల్స్ వల్ల వచ్చి ఉంటుందేమో. ఒకసారి ఆలోచించండి తల్లిదండ్రులారా. మీరు అమ్మాయి కౌన్సిలింగ్ ఇవ్వండి, ఎక్కువగా దండించకండి అమ్మాయిని, కౌన్సిలింగ్ ఇవ్వండి. గురువు అంటే ఏమిటో తెలియపరచండి, ఆ గురువుకి క్షమాపణ చెప్పించండి, మాధ్యమం ద్వారా క్షమాపణ చెప్పించండి. అప్పుడే ఉపాధ్యాయ లోకానికి గౌరవం ఉంటుంది. లేకపోతే వేరొకరు కూడా ప్రవర్తించే అవకాశాలు ఉంటాయి. సరస్వతి మాత అవమానముతో కృంగిపోయిందండి. అదేనండి నన్ను చాలా కలవర పెడుతున్న విషయం. ఇటీవల రెండు మూడు రోజులు, ఒకటి రెండు రోజులు అయ్యి ఉంటుంది, నేను ఇప్పుడే చూశాను, నేను షాక్ అయ్యానండి నిజంగానే. కాబట్టి ఇలాంటి విషయాలు పునరావృతం కాకూడదు. నా విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు, కళాశాలకు వెళతారనే సంతోషం. మరి ఇలాంటి విద్యార్థులు ఎంతోమంది వెళుతున్నారు. అందరు విద్యార్థులు కూడా పాఠశాలలో ఎంత వినయంగా ఉంటారో కళాశాలలో కూడా అంతే వినయంగా ఉండండి. మంచి విలువలు నేర్చుకోండి, గురువులను గౌరవించండి. ఇదే నేను కోరుకుంటున్నాను. ఎట్టి పరిస్థితులు ఇలాంటి పొరపాట్లు చేయకండి. అసలు పరిమితంగా వాడవలసినది వాడకూడని ప్రదేశాల్లో కూడా వాడడం ఏంటి అసలు? పాఠశాలలోని, దేవాలయాల్లోని ఈ మొబైల్స్ వాడడం ఏంటి అసలు? ఏదో ఇంటి దగ్గర అవసరమని నిమిత్తం వాడాలి. అలాంటిది పాఠశాలలో పాఠాలు అవుతున్నప్పుడు వాడడం, మందలిస్తున్న ఉపాధ్యాయుల మీద దాడి జరపడం ఎంతవరకు న్యాయమో ఒక్కసారి మేధావులారా ఆలోచించండి. అలాంటి విద్యార్థిని విద్యార్థుల కౌన్సిలింగ్ ఇద్దాం.
ఆ కౌన్సిలింగ్ ద్వారా వారిని మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దుదాం. ఉపాధ్యాయులే బాగు చేయకపోతే వారిని ఎవరూ బాగు చేయలేరు. ఇది అక్షర సత్యం. తల్లిదండ్రులు బాగు చేయలేరు, తర్వాత ఉపాధ్యాయులే బాగు చేయాలి. మరి ఆ బాగు చేసే వారిని సత్ప్రవర్తనలు పెట్టే అవకాశాలు మాకు ఇవ్వండి, ఖచ్చితంగా మారుస్తాం. లేకపోతే చివరగా లాఠీ దెబ్బలు పడవలసి వస్తుంది. యువత మేలుకో, యువత తెలుసుకో. నీకు పాఠాలు బోధిస్తున్న గురువులు దైవముతో సమానం. దేవుని కాళ్ళతో తంతావా? దేవుని చెప్పుతో కొడతావా? దేవుణ్ణి అనవసరంగా తిడతావా? ఒక్కసారి ఆలోచించు. ఇప్పటికే అమ్మాయి పశ్చాత్తాపం పడి ఉంటుందని నాకు తెలిసినంత వరకు చాలా బాధపడి ఉండి ఉంటుంది. క్షమాపణ కూడా చెప్పి ఉండే ఉంటుంది. ఎందుకంటే ఏదో ఆవేశం, ఈ మొబైల్స్ వాడడం వల్ల, పనికిమాల గేమ్స్ వాడడం వల్ల మనిషి మానసికంగా చెదిరిపోతుందండి వాళ్ళ మైండ్. చిన్నపిల్లల ముక్కుపచ్చలారని చక్కటి సుకుమారంగా ఉన్నటువంటి కుసుమాలు లాంటి ఆ పువ్వులు లాంటి ఎంతో సుకుమారమైన ఆ లేలేత పిల్లలు మనసు పాడైపోతుందండి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మొబైల్స్ని దయచేసి విద్యార్థులారా వాడకండి, అనవసరంగా వాడకండి, ఉపయోగకరంగా అప్పుడప్పుడు వాడుకోండి. అది నేను యువతకు ఇచ్చినటువంటి సందేశం. కాబట్టి మరి ఈరోజు రిజల్ట్స్ రావడం జరిగింది. ఫలితాలు ఫలితాల్లో కొంతమంది ఫెయిల్ అవ్వచ్చు. ముందు వీడియోలో చెప్పాను మీకు, పరీక్షలో ఫెయిల్ అయ్యారు తప్ప జీవితంలో ఫెయిల్ అవ్వలేదు. ఓటమి విజయానికి తొలిమెట్టు, మర్చిపోకండి. అనవసరంగా ప్రాణాలు తీసుకోవడానికి ఇష్టపడకండి, చాలా మంచిది కాదు. అది మీ తల్లిదండ్రులకి, మీ బంధువులకి, అందరికి కూడా అవమానకరం, ఇబ్బందికరం. నీ జీవితం అక్కడతో ఆగిపోతుంది, ఇంకెంతో జీవితం ఉంది. ఆ జీవితాన్ని పరిపూర్ణంగా నువ్వు అనుభవించాలి, సమాజానికి ఎంతో సేవ చేయాలి. కాబట్టి ఫెయిల్ అయిన వాళ్ళు కానీ, మార్కులు తగ్గే వాళ్ళు కానీ ఎట్టి వయసులో అగత్యాలకు లోను కాకండి. తల్లిదండ్రుల వారిని మందలించకండి, చక్కగా అర్థమయ్యే రీతిలో చెప్పండి. మళ్ళీ పరీక్షలున్నాయి, మళ్ళీ రాస్తారు, ఇంతే. అది ఇక్కడ నేను నా విద్యార్థులకి ఈ సందర్భంగా మరొకసారి మంచి ఫలితాలు ఇచ్చిన విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు మరొకసారి శుభాశీస్సులు, శుభాకాంక్షలు అందిస్తున్నాను. ఏదైనా నాకు గురువుగా సంతృప్తినిచ్చినటువంటి సాత్విక హర్షాన్ని మరొకసారి నేను అభినందిస్తున్నాను. వారినే కాదు, హేమామృత, ముఖ్యంగా నా వాడు నాగా, గుండేపల్లి నాగశివ కార్తీక్, వాటిని చూస్తూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుందండి. ఆరో తరగతిలో నా దగ్గరికి వచ్చాడు. అప్పుడు విపరీతంగా తెలుగులో సరిగా రాయలేకపోయాడండి. అక్షర దోషాలు, ఒక వాక్యం రాస్తే కనీసం ఓ పదిహేను తప్పులు దొరికాయి. అలాంటి వాడు ఎయిత్ క్లాస్కి వచ్చేటప్పటికి నేనిచ్చిన శిక్షణ కారణంగా వాడిని అక్షర దోషాలని రూపుమాపుకొని అక్షరాలు గుండాగా రాయడం నేర్చుకొని తొమ్మిదో తరగతిలో సాత్విక్కి మిగతా వాళ్ళందరికీ కూడా పోటీ వచ్చాడండి. ఈ జంగం సంతేష్ అక్షరాలు ముత్యాల్లో ఉంటాయి. వాడికి వాడికి పోటీ ఇచ్చాడు. అక్షర దోషాలు లేకుండా ఎంత చక్కగా రాస్తున్నాడో. కానీ తొందరపాటులో వాడు చిన్న పొరపాటు చేస్తుంటాడు. తొంభై ఏడు దగ్గర ఆగాడు. తొంభై ఏడు కూడా తక్కువ కాదు కదండి, ఎంత గొప్ప మార్కులు అండి అవి. తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద. నిజంగా ఈ నా ప్రియమైన విద్యార్థులందరినీ కూడా హేమామృత అవ్వచ్చు, పూ అమ్మాయిలు ఇద్దరు, హేమామృత, పూజిత, కామిశెట్టి పూజిత, ఈ ఆమన హేమామృత, అదేవిధంగా సాత్విక్, కార్తీక్, సంతోష్, చాందిని, అమ్మాయిలు ముగ్గురు. చాందిని మర్చిపోయింది నేను, మర్చిపోయి ఏమనుకోకమ్మా చాందిని. తర్వాత శరత్, సోమ్ శరత్, సురేంద్ర, ఇంకా ఒకరిద్దరి పేరు మర్చిపోయినేమో. వీళ్ళందరినీ ప్రత్యేక అభినందనలు తెలియజేయడం. అక్కడ వీరికే కాకుండా ఎనభైలు, అరవై, డెబ్బైలు, ఎనభైలు వచ్చిన విద్యార్థులందరినీ కూడా శుభాకాంక్షలు, శుభాశీస్సులు అందిస్తున్నాను. పాస్ అయిన వాళ్ళే కాకుండా ఏదో తక్కువ మార్కులతో ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా మరలా పరీక్ష రాయండి, తప్పనిసరిగా పాస్ అవుతారు. అందరూ కూడా కళాశాలకు వెళ్ళి మంచి విలువలు నేర్చుకోండి. Jami Subodha ద్వారా మీకు అందిస్తున్నటువంటి విలువల్ని మీ గురువుగా నేను ప్రతిరోజు పాఠాల కంటే జీవిత పాఠాలు అందిస్తున్న ఈ గురువుని దృష్టిలో పెట్టుకొని మీరు అక్కడ కళాశాలలో మంచి విద్యార్థులుగా నాకు పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదేవిధంగా మా పిల్లలే కాకుండా మీరు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు, కళాశాలకు వెళ్ళబోతున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు, శుభాశీస్సులు అందిస్తున్నాను. ఫెయిల్ అయిన విద్యార్థులు మరలా పరీక్ష ఉంటుంది, రాయండి. ఏ విధమైన అధైర్యపడకండి, కృంగిపోకండి, ఏమీ అవసరం లేదు, మళ్ళా రాయండి. ఇటీవల రిజల్ట్ వచ్చింది చూసారా? ఈ రిజల్ట్ ఒకసారి చూస్తే ఈరోజు సివిల్స్ రిజల్ట్ వచ్చిందండి. పేరు సడన్గా మర్చిపోయాను నేను. ఐఏఎస్ ఇంటర్మీడియట్లో ఫెయిల్ అండి, చూసారా? మొన్నటి వరకు సాధారణ టెన్త్ క్లాస్ వరకు మామూలు మన సర్కారు బడి ప్రభుత్వ పాఠశాల, ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయ్యాడు. కసితో, పట్టుదలతో, సంకల్ప బలముతో ఈరోజు ఐఏఎస్. కాబట్టి ఫెయిల్ అయ్యామని ఎట్టి బస్సులో ఆందోళన చెందకండి, ముందుంది మీకు అద్భుతమైన విజయం. ఇది ఈ విధంగా అందరికి కూడా తెలియపరుస్తూ, ముఖ్యంగా మా మండలం తాళ్లపూడి మండలంలో తెలుగులో వందకు వంద తీసుకొచ్చినటువంటి సాత్విక హర్షను మరొకసారి అభినందిస్తూ, ఈ విషయం మీతో పంచుకున్నందుకు చాలా ఆనందపడుతూ, విశాఖపట్నం ప్రైవేట్ కాలేజీలో జరిగినటువంటి ఆ దుర్ఘటనని ఖండిస్తూ, మరొక్కసారి ఇలాంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని విద్యార్థులను కోరుకుంటున్నాను. చివరి వరకు వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొదటిసారిగా చూస్తే మన ఛానల్ జామీ సుబోధను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.